హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ స్వామివారి బోధామృతంలో నిన్న మనం స్వామివారు కాసేపు అందరి చేత భజన చేయించారని భజన యొక్క విశిష్టతను గురించి కూడా చెప్పుకున్నాము.
ఉమ్,
తర్వాత ఇప్పుడు స్వామి అంటున్నారు, మీరిప్పుడు భజన చేసిన ఈ మంత్రంలోని హర, రామ, కృష్ణ అనే బీజాక్షరాలు ఎంతో శక్తివంతమైనవి.
ఉమ్,
హర అనే నామం భగవంతుని శక్తి. కృష్ణ, రామ అనే నామాలు నేరుగా భగవంతుని సంబోధిస్తాయి.
ఉమ్,
భగవంతుని శక్తి మాయ, అది భగవంతుని కంటే వేరు కాదు.
అవును.
జీవులమైన మనం కూడా భగవంతుని శక్తి స్వరూపులమే అయి ఉన్నాం. మనం కూడా ఆయన శక్తి స్వరూపులతోనే నిండి ఉన్నాం మనందరం.
ఉమ్,
మనం భగవంతుడికి ఎంత మాత్రము వేరుగా లేనే లేము.
ఆ,
ఈ జ్ఞానం కనుక లభిస్తే ఇక నువ్వు పొందవలసిందేముంది? భగవంతుని విడిచి లేనే లేను అని తెలిస్తే ఇక భయం ఎక్కడుంటుందమ్మా?
ఉండదు.
నీకు పొందవలసిందే ఉందమ్మా.
ఉమ్,
అందుకే మనకి మానవ జన్మ లభించింది. ఇది గుర్తించి మన మనస్సుని హృదయాన్ని భగవంతుని వైపుకు మళ్లించుకోవాలి.
ఉమ్,
భగవంతుణ్ణి ప్రేమించాలి. భగవంతుని ప్రేమ కోసం ఎదురు చూడాలి. అది ఎంతకాలమైనా సరే నువ్వు ప్రేమిస్తూ ప్రేమిస్తూ ఉంటే ఆయన ప్రేమ నీ మీద కుమ్మరింపబడడా నువ్వు గ్రహిస్తావు.
ఉమ్,
ఎంతకాలమైనా ఆయన ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉండాలి.
ఉమ్,
భగవంతుని ప్రేమకు ఎదురు చూడడమే తపస్సు అంటారు.
ఉమ్,
ఎదురు తిరగడమే తమస్సు. భగవంతుని మర్చిపోయి నేను నాది అంటూ అంతా నా వల్లే జరుగుతుంది అనుకోని వ్యవహారం చేయడం తమస్సు. భగవంతుని ప్రేమకు ఎదురు చూస్తూ భగవంతుని స్మరిస్తూ ఉండడం తపస్సు.
ఉమ్,
మనందరిలో సమస్త భూతాలలో చరాచర ప్రపంచమంతటా ఒకే ఒక పరమాత్మ ప్రకాశిస్తోంది. అందరిలో ఆ పరమాత్మ ప్రకాశం ఉంది గనుకనే అందరూ సజీవంగా చైతన్యవంతంగా ఉండగలుగుతున్నారు.
ఉమ్,
మన శరీరమందలి సర్వాంగాలలో ఒకే ఆత్మ వెలుగొందుతూ ఉన్నట్లు ఒకే నేనుంది కదా గోరుమొదలు శిరస్సు వరకు.
అవును.
ఈ విశాల విశ్వ శరీరం అందలి సర్వ అవయవాలలో సమస్త భూతాలలో ఒకే ఒక్క ఆత్మ వెలుగొందుచున్నది.
ఉమ్,
దానిని తెలుసుకోవడే మనందరి కర్తవ్యము. నాలో ఏది ఉండి ఈ శరీరం అణువణువును చైతన్యపరుస్తోందో అదే ఈ జగత్తు నిండా ఉండి జగత్తునంతటినీ చైతన్యపరుస్తోంది అన్న ఆత్మతత్వాన్ని తెలుసుకోవడమే మనందరి కర్తవ్యము.
వెలిగిస్తోందో. ఉమ్,
ఎలా తెలుసుకోవాలి స్వామి అని ఒకరు అడిగారు. మధ్యలో కల్పించుకుని, స్వామి దాన్ని ఎలా తెలుసుకోవాలి? అందరిలో ఒకే ఒక ఆత్మ చైతన్యం ప్రకాశిస్తోంది, ఆత్మ వెలుగొందుతోంది అన్నదాన్ని ఎలా తెలుసుకోవాలని మధ్యలో ఒకరు కల్పించుకొని అడిగారు.
హ్మ్.
ఇప్పుడు భగవాన్ అన్నారు, ఒక్క మాటలో చెప్పనా?
హ్మ్.
ఒక్క మాటలో చెప్పాలంటే నేనెవడను అన్న జ్ఞాన విచారణే ముఖ్యము.
అంతే.
ఎందుకంటే నీ శరీరంలో ప్రతి అవయవమునకు కన్నునాది, కాలునాది, తలనాది, చేతులు నావి అంటావే గాని ఈ చెయ్యి నేను, ఈ కాలు నేను అని అనవు కదూ.
అనను.
ఈ అవయవాలన్నీ నేనుకు సంబంధించినవే కానీ నేను ఏమాత్రము ఈ అవయవాలలో ఏదీ కాదు కదా.
కాదు.
అవన్నీ నేనువి, నేనుకు సంబంధించినవే గాని ఆ అవయవాలు ఏవి నేను కాదు.
హ్మ్. హ్మ్.
పోనీ ఒకసారి చూడు, నీ శరీరంలో ప్రతి అవయవానికి ఒక పేరుంది, ఒక రూపముంది, ఒక వ్యవహారం ఉంది.
హ్మ్.
ఇన్ని అవయవాల కూటమి అయిన ఏ శరీరంలో ఏ ఒక్కదానికైనా నేను అన్న పేరుందా?
లేదు.
మరి నేనెవరు? అవయవాలు కాదు.
హ్మ్.
అందుచేత ఇవన్నీ ఈ నేనే ఏమాత్రము ఈ అవయవాల్లో ఏదీ కాదు. మరి నేనెవరు? ఈ దేహంలో నేను నేను అంటున్నా నీ ఉనికి ఎక్కడుంది? ఏది నువ్వు? దేహం నేను కాదు మీరు చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
ఈ ఇంద్రియాలు
నేను కాదు.
మనసు నేను కాదు, నా బుద్ధి నేను కాదు, నా చిత్తము నా ప్రాణం అంటున్నావు కదా, అవి కూడా నువ్వు కాదు కదా.
హ్మ్. కాదు. తెలియబడుతున్నాయి.
అలాగే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు నువ్వు కాదు.
హ్మ్.
ఎందుకంటే స్థూల సూక్ష్మ కారణ దేహములని మనకి మూడు దేహాలు ఉన్నాయి కదా.
హ్మ్.
జాగ్రత్త అవస్థలో స్థూల దేహము, స్వప్నావస్థలో సూక్ష్మ దేహము, నిద్రలో కారణదేహము.
హ్మ్.
మూడు అవస్థల్లో మూడు దేహాలు ఉన్నాయి. జాగ్రత్త అవస్థ అందు కనపడుతున్న ఈ స్థూల దేహము, దీని ద్వారానే అన్ని వ్యవహారాలు మనం జరుపుతున్నాం. స్వప్నావస్థ ఎందు గోచరమగు సూక్ష్మదేహము, జ్ఞానేంద్రియాలు ప్రాణము అంతఃకరణతో కూడి ఈ సూక్ష్మదేహం అంతలో కనిపించి ఇంతలో మాయమైపోతూ ఉంటుంది. అవునా?
అవును.
కళ అన్నమాట.
హ్మ్.
సుషుప్తి అంటే గాఢ నిద్ర. ఇందులో ఉండున్నది కారణదే కారణదేహమే. నిద్రలో ఉన్నది కారణదేహం. ఈ స్థితిలో కలలు కూడా ఉండవు. ఈ సమస్తము మెలకువలోను కలలోను మన చేత తెలియబడే సమస్తమును ఈ కారణదేహములో లయమైపోతాయి.
హ్మ్.
స్థూల సూక్ష్మ శరీరాలకి ఇదే కారణమై ఉంది. దీనిలో నుంచే జాగ్రత్త అవస్థ వస్తే స్థూల దేహము, స్వప్నావస్థ వస్తే
సూక్ష్మదేహం.
సూక్ష్మ జగత్తు, స్థూల జగత్తు.
హ్మ్.
ఆ కారణ దేహములో అంతర్లీనమైపోయి ఉన్నాయి.
హ్మ్.
విత్తనంలోనే కదా వృక్షమంతా ఉన్నట్లు, మళ్ళీ విత్తన సారమంతా వృక్షసారమంతా విత్తనంలోకి చేరినట్లు.
అవును.
ఈ అజ్ఞాన కారణమే కారణదేహం. దీనిలోనే స్థూల సూక్ష్మ దేహాలు, వాటి వ్యవహారాలును సమస్తము దీని యందు ఈ కారణదేహమునందు లయమవుతాయి.
హ్మ్.
స్థూల సూక్ష్మ శరీరాలకి ఇదే కారణం. అది లేకపోతే స్థూల సూక్ష్మ శరీరాలు కూడా లేవు.
అవును.
దేహాలు మారుతున్నా దీని యందు నేను మారడం లేదు కదా.
లేదు.
కాబట్టి ఈ శరీరత్రయము కూడా నువ్వు కాదు.
హ్మ్.
నిద్రలో కారణదేహం ఏమీ తెలియని అజ్ఞానం, ఏమీ లేని అజ్ఞానం.
హ్మ్.
అలాగే మెలకువలో స్థూల దేహంతో కూడి స్థూల జగత్తు, స్వప్నంలో సూక్ష్మదేహంతో కూడి స్వప్న జగత్తు, సూక్ష్మ జగత్తు. ఇవి మూడు మారుతున్నాయి కానీ దీనిలో నేను మారడం లేదు. కాబట్టి ఈ శరీరత్రయము కూడా కలుగుతూ తొలుగుతూ ఉంది తప్ప నువ్వు మారడం లేదు. కాబట్టి నువ్వు కాదు.
హ్మ్.
అది ఇది అని చెప్పుకునే ప్రతి విషయము నేను ఉపకరణలు మాత్రమే. నేను దేని గురించి చెప్పంటే అది ఇది అక్కడ ఇక్కడ అప్పుడు ఇప్పుడు అని చెప్తూ ఉంటుంది.
హ్మ్.
అవేమీ నేను కాదు.
అవును.
ఇవన్నీ నేను కాదు అన్న అనుభవాన్ని పొందుతూ పొందుతూ మాటికి మనం ఈ బోధ వల్ల విని గ్రహిస్తూ తెలుసుకునే తెలివి ఏదైతే ఉందో అది మాత్రమే నేను.
ఆ!
నేను తెలివినై ఉన్నాను. నా తెలివిలోనే మూడు అవస్థలు, మూడు దేహాలు, మూడు కాలాలు, ఈ త్రిపుటి అంతా నా తెలివిలోనే కలిగి తెలియబడి మలిగిపోతున్నాయే తప్ప నేను సదా ప్రకాశిస్తూ ఉన్నటువంటి తెలివి స్వరూపాన్ని అని, అదే నేను అని గ్రహించాలి మనం.
హ్మ్.
ఈ నేను అంతటా ఉంది, అందరిలోనూ ఉంది కదా,
ఉంది.
దాన్నే ఆత్మ అంటారు.
హ్మ్.
ఈ నేను తప్ప, ఈ తెలివి స్వరూపమైన నేను తప్ప తక్కిందంతా అనాత్మే.
అంతే. హ్మ్.
తెలియబడేది ఏదైనా అనాత్మే.
ఆ!
ఇది తెలుసుకుంటేనే అనాత్మభావం నుంచి నీకు విడుదల కలుగుతుంది. ఓహో, నా చేత ఇదంతా తెలియబడేదే తప్ప ఇదేది నేను కాదు, ఈ తెలియబడేదంతా నేను లేకపోతే లేదు, అది లేనిదే ఉంది అని అనుకోవడం వల్ల అది ఉన్నట్టు కనిపిస్తోంది అని కనుక నువ్వు తెలుసుకుంటే నీకు అనాత్మభావం నుంచి విడుదల,
హ్మ్.
అదే మోక్షం. అర్థమైందా?
అర్థమైంది అత్తయ్య.
భగవంతునిపై భక్తి కూడా అవసరమే. అతన్ని తెలుసుకోవడానికి త్యాగము అవసరమే. త్యాగం అంటే ఈ అనాత్మ ప్రపంచాన్ని వదిలిపెట్టడమే త్యాగం.
హ్మ్.
అనాత్మ అంటే ఆత్మ కానిదని తెలుసుకున్నాం కదా.
ఆ!
నామరూపాలు కూడి ఉంది, ఆత్మ కానిది జడము. తాణువులో దొంగలాగా ఈ అనాత్మ తెలివి స్వరూపమైన నీ ఆత్మస్వరూపంలో భావన వల్ల కల్పింపబడింది.
హ్మ్.
అసలు అదేమో దొంగ, ఆ దొంగ నువ్వు మసక చీకట్లో చూడడం వల్ల దొంగ అనుకుని భయపడ్డావు.
హ్మ్.
అలాగే తాణువులో దొంగలాగా నామరూపాలతో కూడి ఉన్నటువంటి అనాత్మ తాణువులో దొంగలాగా అనాత్మ ఆత్మలోనే కల్పింపబడింది. ప్రకాశం అంటున్నారండి, ప్రకాశంలో ఈ కల్పన ఎవరు చేశారు అని అడగాలి.
హ్మ్.
కల్పింపబడిందట. మనం గుర్తుంచుకోవాల్సింది రెండు గుణాలు. ఒకటి, సరే ఈ కల్పన ఎలా జరిగింది? ఆత్మలో కల్పింపబడింది అంటున్నారు కదా.
ఆ!
ఆత్మ అంటే తెలివి అంటున్నారు కదా, ఆ తెలివే నేనంటున్నారు కదా.
హ్మ్.
నాలో ఈ తెలివిలో ఈ కల్పన ఎలా జరిగింది? ఎలా జరిగింది అంటే నేను దేహాన్నన్న ఒక తలంపు కలిగింది ఆత్మలో.
ఆ!
అప్పుడు ఆ తలంపు ఆత్మ నుంచే శక్తిని తీసుకొని కలిగింది గనక తాను స్వయం శక్తివంతుడని అనుకోని అట్టి తాను దేహం అనుకోని భ్రాంతి చెందడం వల్ల ఇదిగో ఈ ఆత్మలో అక్కడ అక్కడ ఏమీ లేదు అసలు,
హ్మ్.
అక్కడ దొంగ లేడు, కానీ దొంగ అనిపించింది. పాము లేదు, పాము అనిపించింది. అలాగే ఆత్మలో ఏ నామరూపాలు లేకపోయినా ఈ నేనన్న ఒక వృత్తి రూపమైన తలంపు అతిశయ శక్తి కదా, మరి ఆ దానిలోనే ఉంది కదా ఆ శక్తి, మాయశక్తి.
అదే.
దానివల్ల నేనన్న తలంపు కలగడంతోడనే ఈ భ్రాంతి కలుగుతుంది.
హ్మ్.
ఇది భ్రాంతి కలగడానికైనా తాడు పాములా కనపడ్డానికైనా తాడు ఉండాలి, దొంగ దొంగలా కనపడ్డానికైనా దొంగ ఉండాలి.
ఆ!
అలాగే ఆత్మ అందే భ్రాంతి చేత ఇలా కనపడుతుంది అంతే.
హ్మ్.
ఎప్పుడైతే మనం సద్గురు బోధ చేత ఈ భ్రాంతిని తొలగించుకుంటామో అప్పుడు శాంతి కలుగుతుంది. ఇప్పుడు అర్థమైందా?
హ్మ్. అర్థమైంది.
అప్పుడు అనాత్మ అంటే ఆత్మ కానిదనమాట.
హ్మ్.
భగవంతుని యొక్క భక్తి అవసరం. ఆయన తెలుసుకోవాలంటే కానిదాన్నంతా త్యజించాలి. త్యాగం. త్యాగం అంటే ఆత్మ కానిది, అనాత్మ ప్రపంచాన్ని వదలడమే త్యాగం. అనాత్మ అంటే ఆత్మ కానిదన్నమాట, నామరూపాలతో కూడి ఉన్నదన్నమాట.
హ్మ్.
స్థాణువు వలె స్థాణువులో దొంగలాగా ఈ అనాత్మ ఆత్మలోనే కల్పింపబడింది.
హ్మ్.
కల్పించడానికి కూడా ఒక శక్తి ఉండాలి కదమ్మా.
ఉండాలి.
ఆ శక్తి ఆత్మదే, తనదనుకుంటుంది, అదే భ్రమ.
అంతే. ఆ! అదే భ్రమ భ్రమ. హ్మ్.
అందుకే కల్పనలు.
అజ్ఞాన కారణం గూడా ఇదే.
దానికే ఇంకా అర్థం అవ్వాలని ఇలా చెప్తున్నాను అంతే.
ఆ!
మనం గుర్తుంచుకోవాల్సినవి రెండే రెండు గుణాలమ్మా.
హ్మ్.
ఒకటి, ఇతరుల చెడుని మరిచిపో.
హ్మ్.
రెండు, మనం చేసిన మంచిని మర్చిపో. ఇతరులు చేసిన చెడుని మర్చిపోవాలి, మనం చేసిన మంచిని మర్చిపోవాలి. అంటే మంచి లేదు, చెడు లేదు, ఉన్నది ఒక్కటే, అదే దైవం. నువ్వు చెడును పట్టుకుని మళ్ళీ మళ్ళీ తలంపులు తలంచినా దానివల్ల వ్యధ. మంచిని పట్టుకుని మళ్ళీ మళ్ళీ తలంచుతుంటే దానివల్ల అహంభావన, మోహమును. రెండిటినీ వదిలేస్తే ఉన్నది దైవమే. దైవంలో ఇవి రెండూ లేవు.
లేవు.
ఇవి రెండు ఈ దేహం నేనన్న భావన వల్ల కల్పింపబడ్డాయి. త్యాగం అంటే అది. వదిలేయి, మంచిని చెడ్డని వదిలేయి. వదిలేస్తే దైవమే మిగులుతాడు. అది దైవం అంటే. ఆ దైవం ఎవరో కాదు, అదే నువ్వు. అప్పుడు మిగిలేది నువ్వే, మంచి చెడులు లేని నిర్మల సత్యస్వరూపానివే మిగులుతావు, అది నువ్వే. ఇది తెలుసుకున్నప్పుడే శాంతి, అప్పుడే ఆత్మతత్వం అర్థమవుతుంది.
హ్మ్.
మంచి గుణముల వల్లనే అన్ని జపతపాలు ఫలిస్తాయి.
హ్మ్.
మంచిని వదిలేయమన్నారు, మళ్ళీ మంచి గుణాల వల్లనే మనం చేసిన జపతపాలు ఫలిస్తాయి.
ఆ!
తర్వాత ఎవరికి జపతపాలు, ఎందుకు
అది. హ్మ్.
ఈ జపతపాలు చేస్తున్న నేనెవరు అన్న అంతఃకరణ శుద్ధి వల్ల చేసేదెవరా అని ప్రశ్నించగలిగే స్థితికి మనం చేరుకుంటాం అన్నమాట. అప్పుడు ప్రశ్నించేసరికి ఏముంది, మంచైనా చెడ్డైనా, దానివల్ల కలిగే శుభ ఫలితాలైనా చెడ్డ వల్ల కలిగే చెడ్డ ఫలితాలన్నా నాకు లేవవి,
అది.
నా భావన వల్ల కలుగుతున్నాయి, తొలుగుతున్నాయి అని నీ స్వరూపాన్ని నువ్వే దైవానివని తెలుసుకోగలుగుతావు.
హ్మ్. హ్మ్.
అవి లేకపోతే నువ్వు దైవానివే, ఉన్నా దైవానివే, కానీ అవి కల్పించుకొని బాధపడుతున్నావు.
అది.
ఇది తెలుసుకున్నప్పుడే నీకు నిజమైన శాంతి, అప్పుడు ఆత్మతత్వం నీకు అర్థమవుతుంది.
హ్మ్.
ప్రతి వస్త్రానికి ఒక వెల ఉంటుంది కదా, ధర పెట్టి కొనుక్కుంటాం కదా.
ఉంటుంది. హ్మ్.
అప్పుడు వస్త్రము గొప్పదా, ధర గొప్పదా?
హ్మ్.
ధర ఇవ్వకపోతే
వస్త్రం లేదు.
వస్తువు రాదు.
హ్మ్.
భగవంతుని నామమే ఇక్కడ ధనం,
హ్మ్.
రూపమే వస్తువు.
హ్మ్.
నామధనాన్ని అభివృద్ధి పరుచుకుంటే భగవంతుడు ఎక్కడున్నా మనం పట్టేసుకోవచ్చు.
హ్మ్.
ధనం లేకపోతే, నామము అనే ధనం లేకపోతే
గుర్తించలేం.
ఆ రూపము, ఆ వస్తువు, అది ఆ వస్తువు నీకు దొరకాలంటే నామజపం చేయాలి.
హ్మ్.
కాబట్టి నామధనాన్ని బాగా అభివృద్ధి చేసుకుంటే భగవంతుడు ఎక్కడున్నా నువ్వు అందుకోగలుగుతావు.
హ్మ్.
ఎందుకంటే నామమే కదా రూపాన్ని గుర్తించగలుగుతుంది.
అవును.
రామ రామయ్య అని పిలిచామనుకో, దూరంలో ఉన్న వెనక్కి తిరిగి చూస్తాడు వాడు.
హ్మ్. అదే.
ఆ నామం వల్లనే ఆ రూపం స్పందిస్తుంది.
హ్మ్.
అంచేత నామమే రూపాన్ని గుర్తిస్తుంది. నామము కంటే జగత్తున అధికమైనది ఏముంది? నామాన్ని విడిచి ఏదైనా ఉందా? నామం ఏ రూపమన్నా ఉందా?
లేదు.
కాబట్టి భగవంతుని గురించి ఎంత వర్ణించినా అది తక్కువే. ఒక్క ప్రేమకు మాత్రమే లభిస్తాడు దైవం. తరతమ భేదాలు లేకుండా సమస్త నామరూపాలలో ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపమే దైవం అని నువ్వు తరతమ భేదాలు లేకుండా ఉన్న ఆ దైవాన్ని సదా సదా స్మరిస్తూ ఉంటే దైవం నీకు లభిస్తాడు.
హ్మ్.
భూమిలో జలం ఉందమ్మా. జలం కావాలంటే అడ్డంగా మట్టి ఉంది, మట్టిని తీస్తే జలం దొరుకుతుంది. అలాగే దేవునికి మనకి మధ్య అహంకారం ఉంది.
హ్మ్.
ఈ శరీరమే నేను అని అనుకోవడమే ఈ అహంకారం.
హ్మ్.
అది పోవాలి. మట్టి తీస్తే తప్ప నీరు రాదు కదా.
అవును.
అలాగే శరీరమే నేను అన్నటువంటి ఆ భావన పోవాలి.
హ్మ్.
నిప్పుంది, అలక్ష్యం చేస్తే బూడిదవుతుంది. అలా కాసేపు బుసిగిపోయి బూడిదైపోతుంది కదా.
హ్మ్.
అదే నిప్పు నుంచే వచ్చిందిలే ఆ బూడిద.
ఆ!
ఉఫ్ఫను ఊదేస్తే బూడిద తొలగిపోయి మరి దాని లోపల ఉన్నటువంటి నిప్పు కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది.
అదే విధంగా తేజోవంతుడైన జ్ఞాన భాస్కరుడు దాని నుంచే మాయ, మాయేమో ఆ జ్ఞాన జ్ఞాన భాస్కరుడిని కప్పేసింది.
హ్మ్. ఆ బూడిద. హ్మ్.
లో నుంచే పుట్టిన బూడిద నిప్పును కప్పినట్లు జ్ఞానభాస్కరుడైన పరమాత్మ నుంచే కలిగిన మాయ జ్ఞానభాస్కరుడిని కప్పేసింది.
హ్మ్. అదే.
అది పోవాలంటే ఏం చేస్తాం? బూడిద పోవాలంటే ఊదితే మరి దానిలో ఉన్న నిప్పు కనిపిస్తుంది.
హ్మ్.
ఈ ఈ తేజోవంత జ్ఞానభాస్కరుణ్ణి కప్పేసిన మాయ పోవాలంటే ఏం చేస్తాము? మన హృదయంపై మాయ అనే అహంకారం కప్పేసింది. నామస్మరణతో దాన్ని ఊదాలి.
హ్మ్.
నిరంతర నామస్మరణతో ఉంటే అప్పుడు ఊదితే బూడిద పోయి నిప్పు దొరికినట్లు జ్ఞానభాస్కరుడు స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆధ్యాత్మిక సాధనలో భక్తి మార్గానికి ఉన్న ప్రాముఖ్యత సాటి లేనిది. భక్తి చేత నిరంతర నీ మనసు భగవన్నామానుసంధానంతో ఉంటే భగవంతుని పొందేస్తుందంతే.
హ్మ్.
భగవంతుడంటే నీ స్వరూపమే.
హ్మ్.
శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనమని నవవిధ మార్గాలు శాస్త్రాల్లో చెప్పారు.
హ్మ్.
కలికాలంలో భగవన్నామ స్మరణము సులభాతి సులభమైన తరుణోపాయమని చెప్పవచ్చు.
హ్మ్.
ఇదంతా మాయ కదా. ఊరికూరికే ఊరికూరికే ఒక్క క్షణం కూడా మనసు నిలబడి ఉండదు. మరి మిగతావన్నీ చేయగలవా?
హ్మ్. చేయలేం.
చేయలేవు. శ్రవణం కనీసం వింటావు, విన్న తర్వాత స్మరణం చెయ్యాలి, సంకీర్తనం చెయ్యాలి.
హ్మ్.
కాబట్టి భగవంతుడు నీ హృదయంలో ప్రకాశిస్తున్నాడమ్మా, అతడు లేకపోతే నువ్వు లేవు, నీ శరీరం లేదు, నీ వారు లేరు, నీకు నీ వారికి నీది అన్నదానికి భగవంతుడే ఆధారము అని గురువు చెప్తే ఆ భగవంతుడిని ఎలా పొందాలి స్వామి అని నువ్వు అడిగితే నిరంతరము నీ హృదయంలో ఉన్న భగవంతుడిని, నీ ఇష్టదైవాన్ని గురువు మంత్రరూపంలో ఒక నామాన్ని ఇస్తాడు కాబట్టి ఆ నామంతో నిరంతరం స్మరణ చెయ్యి.
హ్మ్.
ఆ స్మరణ వల్ల నీలో ప్రకాశిస్తూ నీకు నీ దేహానికి ఈ లోకానికి ప్రకాశిస్తున్న జ్ఞాన భాస్కరును పొందగలుగుతావు. అంటే స్మరణ వల్లనే, అంటే ఇలాగ జ్ఞానపూర్వకమైన అర్థవంతమైన స్మరణ వల్ల సులభాతి సులభంగా తరుణోపాయం అని చెప్పవచ్చు.
హ్మ్. అది. హ్మ్.
భగవంతుడి మీద గట్టి విశ్వాసం చాలా అవసరం అన్నారు స్వామివారు.
హ్మ్.
అందరము నిశ్శబ్దంగా వింటున్నాం. ఎంత సమయం గడిచిపోయిందో తెలియలేదు. చీకటి పడిపోయింది. అది గమనించిన స్వామివారు, ఆ చాలు రాత్రి అయ్యింది, ఇక ఇళ్ల దగ్గర ఎదురు చూస్తూ ఉంటారేమో కదూ, అమ్మా ఈ ప్రసాదాలు తీసుకోండి అని అరటి పళ్ళను అందరికీ ప్రసాదంగా పంచారు.
హ్మ్.
మంద అవసరం లేదు, కొద్ది మంది చాలు. ఆసక్తి జిజ్ఞాస గల వ్యక్తులలో వ్యక్తులతో సత్సంగం ఏర్పాటు చేసుకోండి. వేల మంది వచ్చారా, వందల మంది వచ్చారా, ఇంతమంది విన్నారా, అంత అది అంత పెద్ద మందేమీ అక్కర్లా.
హ్మ్.
బాగా ఆసక్తి కలిగి జిజ్ఞాస కలిగిన వ్యక్తులతో సత్సంగం ఏర్పాటు చేసుకుని మంచి మంచి గ్రంథాలు చదువుకుంటూ చెప్పుకుంటూ ఉండండి అమ్మా. సజ్జన సాంగత్యం సాంగత్యం సద్గ్రంథ పఠనం చాలా గొప్పవి. దానివల్ల మీరు ఎంతో మేలు పొందుతారు. సత్సాంగత్యం, సద్గ్రంథ పఠనము మీ లోపల లోపల ఉన్నటువంటి దోషాలన్నింటినీ తొలగిస్తుంది. కాబట్టి వృథా కాలక్షేపం చేసుకోకుండా సజ్జన సాంగత్యం చెయ్యండి, సద్గ్రంథ పఠనం చెయ్యండి. దానివల్ల మనం ఎంతో మేలు పొందుతాం. మన లోపల ఉన్న మేలు ఏమిటంటే నీ లోపల ఉన్న సద్వస్తువు నీకు తెలియబడుతుంది.
హ్మ్.
తెలియబడినప్పుడు నీ బంధాలన్నీ వీడిపోతాయి అని స్వామివారు సాధకులు సాధనలో ఎలా ఉండాలి, భక్తి మార్గంలో ఎలా ఉండాలి అనేటువంటి అంశాన్ని గురించి ఆ రోజు అందరికీ చక్కగా అర్థమయ్యేలాగున తెలియచేశారు. శ్రీ సద్గురు పరబ్రహ్మ అయినటువంటి శ్రీ సర్వేశ్వరానంద సద్గురు దేవులకు అనేక అనేక వందనములు. హరి ఓం నమః.